ఇక డీటెయిల్స్ చూస్తే ఆరోగ్యకర సమాజం నిర్మాణమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం సన్సద్ ఖేల్ మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు క్రీడా పోటీల కార్యక్రమం నిర్వహిస్తుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎంపీడీఓ కార్యాలయంలో డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోయే సన్సద్ ఖేల్ మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు క్రీడా పోటీల కార్యక్రమాన్ని మండల స్థాయిలో నిర్వహించబోయే క్రీడా పోటీలకు సంబంధించి నాలుగు మండలాలకు సంబంధించిన ఎంపీడీఓలు, ఎంఈఓలు, పీడీలు, పీఈటీలు, స్కూల్ హెచ్ఎంలు, అనపర్తి నియోజకవర్గ కూటమి నాయకులు మరియు ప్రజాప్రతినిధులతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ అందరికీ ఆరోగ్యం చేకూర్చాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక క్రీడా కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. పదిహేనేళ్ల లోపు బాలబాలికలకు, ఇరవై ఒక్క ఏళ్ల లోపు యువతతో పాటు నలభై ఐదు యాభై ఏళ్ల వయసు గల పెద్దలు, వికలాంగుల కోసం ప్రత్యేకంగా క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించి శారీరక శ్రమను ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో మొదటగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని, అందులో భాగంగా రాజమహేంద్రవరం పార్లమెంట్ పరిధిలోని అనపర్తి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోందని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో అనపర్తి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు, పాఠశాల హెచ్ఎంసీలు ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించబడతాయన్నారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేయనున్నారు. యువతతో పాటు పెద్దల్లోనూ శారీరక శ్రమను పెంపొందించడం ద్వారా జీవనశైలి మార్పు, వ్యాధులను తగ్గించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం పదహారవ తేదీన అధికారికంగా బిక్కవోలు జెడ్పీ హైస్కూల్లో ప్రారంభమవుతుందని వెల్లడించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు నిర్వాహకులు ముఖ్య విజ్ఞప్తి చేశారు. ర్యాంకులు, మార్కులకే పరిమితమయ్యే విద్య కాకుండా ఆరోగ్యాన్ని ప్రాతిపదికగా చేసుకున్న విద్య ఉండాలని, మానసిక ఎదుగుదలకు దోహదపడే విధంగా పిల్లలను తీర్చిదిద్దాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు. ఈ సమావేశంలో నాలుగు మండలాల ఎంపీడీఓలు, ఎంఈఓలు, పీడీలు, పీఈటీలు, స్కూల్ హెచ్ఎంలు, అనపర్తి నియోజకవర్గ కూటమి నాయకులు మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
తీసుకెళ్ళాలి. ఇందులో సన్సద్ ఖేల్ మహోత్సవ్ అనే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులు, యువతులు, చిన్నపిల్లల్లో క్రీడా స్ఫూర్తిని మరింత ఉత్తేజితం చేయాలని ఒక మంచి సంకల్పంతో గౌరవ మోడీ గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది జరిగింది. ఇది రేపు పదహారు పదిహేడు తారీఖుల్లో మండల స్థాయిలో సెలక్షన్స్ జరుగుతాయి. అంటే ఈ సెలక్షన్స్ పదిహేను సంవత్సరాల లోపు బాలబాలికలకు ఐదు ఐటమ్స్ పైన ఖోఖో, కబడ్డీ, యోగా అయితే కంపల్సరీ. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, త్రోబాల్ ఈ అంశాల మీద ఇంకా రెండు మూడు అంశాలు ఉన్నాయి.
వీటి మీద పదహారు.
ఇవాళ ఇది మనందరి బాధ్యత, ముఖ్యంగా పేరెంట్స్ బాధ్యత. మరి చైర్మన్ గారు చాలా సవివరంగా చెప్పారు. ఇవాళ మార్కులు ఒకటే ప్రామాణికంగా, మార్కులు రావడం కోసం, ర్యాంకులు రావడం కోసం, ఉద్యోగాలు రావడం కోసమే ప్రామాణికంగా తీసుకుని చదువు అనే కార్యక్రమం ఏర్పడింది. పూర్వం మన భారతీయ సనాతన సంస్కృతిలో విద్య అనేది ఈ విధంగా ఉండేది కాదు. ఆ రోజు ఒక గురువుకి విద్యార్థిని తీసుకెళ్ళి ఇస్తే ఆ విద్యార్థిని అన్ని విధాలుగాను పరీక్ష చేసిన తర్వాత ఆ విద్యార్థి ఎటువంటి చదువు చదవాలి, ఏ విద్యకి అతను ఉపయోగపడతాడు, ప్రయోజనకారి అవుతాడు అనేది గురువు నిర్ణయించి ఆ విధమైన విద్య నేర్పించేవారు. ఇవాళ ఆ విధంగా కాకుండా బిడ్డ పుట్టిన వెంటనే ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, అమెరికా వెళ్ళాలి, డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచన విధానాన్ని తల్లిదండ్రులు అలవరుచుకున్నారు. దానికి అనుగుణంగానే ఉపాధ్యాయులు ఆ విధమైన తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. దానికి తగినట్టుగా ఇవాళ కార్పొరేటు పాఠశాలలు, కళాశాలలు రావడం, వారందరూ ర్యాంకుల్ని ప్రామాణికంగా తీసుకుని ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్ళడం, ఇదంతా విద్యా వ్యవస్థలో ఒక విధమైన ఒక తప్పుడు మార్గంలోకి మనం ప్రయాణం చేస్తూ ఈ విధంగా క్రీడా పోటీలు నిర్వహించాలని ప్రధానమంత్రి గారి ఆలోచన. దానికి సంబంధించి ఇవాళ ఒక అవగాహన కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైన ఉన్న కూటమి నాయకులకు, వేదిక ముందున్న ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా స్కూల్ హెచ్ఎంసు, ఎంఈఓసు, ఎంపీడీఓసు, కూటమి నాయకులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు చాలా వివరంగా చెప్పారు. దీనికి ప్రధానమైన మూల కారణం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం ఒకటి, అదేవిధంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ ముఖ్యంగా బీపీ కానీ షుగర్ కానీ ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే చిన్నప్పటి నుంచి కూడా శారీరక శ్రమ లేకపోవడం అనేది ప్రధానమైన కారణంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించింది. అందువల్ల WHO ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలని కూడా ఒక హెచ్చరిక జారీ చేసి చిన్నతనం నుంచి క్రీడల పట్ల ఆసక్తి కలిగించి, క్రీడల ద్వారా శారీరక శ్రమ కలిగించి తద్వారా ఈ ఊబకాయాన్ని కానీ, అదేవిధంగా డయాబెటీస్ని కానీ, హైపర్ టెన్షన్ కానీ తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ తగ్గడం కోసం శారీరక వ్యాయామం అవసరం అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎప్పుడైతే దాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి నిర్దిష్టమైన